ఎవరైతే ఉదయకాలాన్ని ప్రార్థనను సిద్ధపరచుకుని దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థిస్తారో దేవుడు వారిని స్థిరపరుస్తాడు, వారి ఉద్యోగాన్ని స్థిరపరుస్తాడు, వారి వ్యాపారాన్ని స్థిరపరుస్తాడు, వారికున్న ప్రతి దానిని స్థిరపరిచి వారి ఖ్యాతి బహుదూరం వెళ్ళేటట్టుగా దేవుడు చేస్తాడు. Praise the Lord. అంతటి ఘనమైన కార్యాలు, అంతటి ఆశ్చర్యకరమైన కార్యాలు, అంతటి ఉన్నతమైన కార్యాలు చేయడానికి మన దేవుడు శక్తి కలిగిన దేవుడు, సామర్థ్యము కలిగిన దేవుడు. Praise the Lord. ఎన్నో ఉండొచ్చు దేవుని బిడ్డలారా, మనం కష్టపడి చదువుతుండొచ్చు, కష్టపడి ఉద్యోగం చేస్తుండొచ్చు. ఎన్ని చేసినా మనము మన ఖ్యాతి అధికం కావడానికి, మనము స్థిరపడి మనకొచ్చిన సంపద కానీ మనకొచ్చిన ఆశీర్వాదం కానీ స్థిరపడడానికి కేవలం దేవుడే కారణం. Praise the Lord, praise the Lord. మన జ్ఞానం వల్ల మనం స్థిరపడలేం, మన జ్ఞానం వల్ల మనం ఘనపరచబడలేం, మన తెలివి వల్ల మనం హెచ్చించబడలేం. ఒకడు దేవుని ద్వారా ఆశ్చర్యకరమగు సహాయాన్ని పొందితే ఆ వ్యక్తి స్థిరపడి ఆ వ్యక్తి కీర్తి దూరానికి వ్యాపిస్తుంది. Praise the Lord.